పక్కనున్న కర్ణాటక, మన అవతల సైడ్ ఉన్నటువంటి తెలంగాణ, ఇన్ని రాష్ట్రాలు కలుపుకుంటూ తెలుగు రాష్ట్రాలకు ఒక ప్రసిద్ధి కాంచన భారీ పారిశ్రామికవేత్త ఎవరు అంటే ఒక ఆదికేశవులు నాయుడు గారని చరిత్ర నిలిచిపోయినటువంటి నామకరణం అది. అటువంటి ఫ్యామిలీలో పుట్టడము వాళ్ళ బిడ్డలు చేసుకున్న పుణ్యం. అంటే ఇన్ని కంపెనీలు నడిపి ఎంతో బయట దేశాలలో వ్యాపారాలు చేసి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి ఒక ఆదికేశవులు నాయుడు గారు ఆనాటి కష్టము ఈనాటి వరకు అతను లాస్ట్ వరకు చివరి క్షణాల వరకు కష్టపడి ఎంతో ప్రజలకు సేవ చేస్తూ కుటుంబాన్ని కూడా రాజకీయం కాదు వ్యాపార రీత్యా మీరు పనిచేయండి అని పని చేసినటువంటి ఆ మహానుభావుడు. ఇప్పుడున్న రాజకీయ నాయకులు 20 సంవత్సరాల తర్వాత రాజకీయ నాయకులకు రాండి, మా బిడ్డలు రాండి, మా తాతగారు రాండి, మా నాయనగారు, మా నాయన రాజకీయం, మా తాత రాజకీయం అని మాట్లాడతారు. ఇతను ఆనాటి మహానుభావుడు ఆదికేశవులు నాయుడు గారు ఏ రాజకీయం మనకొద్దు, ఒక వ్యాపార మన వృత్తి వ్యాపారం అని ప్రసిద్ధిగాంచినటువంటి ఆదికేశవులు నాయుడు. అటువంటి ఫ్యామిలీలో ఈరోజు ఈ చిత్తూరుకి ఎంతో పుణ్యం చేసింది. వాళ్ళ సొంత డబ్బులతో గవర్నమెంట్ సంబంధం లేకుండా ఆయన కష్టపడి సంపాదించిన వ్యాపార డబ్బులను ఇటువంటి జిల్లాకు నీళ్లు శాసించి మంచి నీళ్లు సరఫరా చేయడము, ఒక విద్యావంతుడుగా కావాలంటే అయ్యా మహానుభావాన్ని ఆయన దగ్గరకు వచ్చి దండం పెడితే అయ్యా ఈ బిడ్డకు చదువు చెప్పండి, ఈ బిడ్డకు చదువు చెప్పండి అని చెప్పినటువంటి మహానుభావుడు ఆనాటి ఆదికేశవులు నాయుడు. అటువంటి అదృష్టము ఈ చిత్తూరు జిల్లా ప్రజలకు ఉందంటే అంతకన్నా దైవభాగ్యం లేదు.
ముందర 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 ముందరకు రా.
మన చిత్తూరు జిల్లాకు ఒక ప్రసిద్ధిగాంచింది ఏమంటే శ్రీ వెంకటేశ్వర స్వామి అనేది చరిత్రలో నిలిచిపోయింది. తర్వాత కూడా ఈ ఆదికేశవుల ఫ్యామిలీ అనేది ఈ చిత్తూరు జిల్లాకు నిలిచిపోయింది, చిత్తూరు జిల్లాకే నిలిచిపోయింది. అటువంటి ఫ్యామిలీలో ఇటువంటి కుమారుడుగా జన్మించిన అదృష్టము దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం. ఇటువంటి రాజకీయ ఇప్పుడున్న వ్యవస్థలో మీరు ఇప్పుడుండే రాజకీయాలకు తోడుగా ఇటువంటి నాయకుడు రావడము ఈ చిత్తూరు ప్రజల అదృష్టం. ఇప్పుడున్న సిచ్యువేషను, ఇప్పుడు భూములు పొలాలు రేట్లు వచ్చినాయి, ఒక వ్యాపారానికి రేటు వచ్చింది, అన్ని IT technology పెరిగింది. ఇంత టెక్నాలజీలో అటువంటి ఆదికేశవులు నాయుడు కుమారుడు రావడము మన చిత్తూరు ప్రజల అదృష్టం. అయితే మా జిల్లా అయినటువంటి అన్నమయ్య జిల్లా నుంచి కూడా ఆయన ఒక మీటింగ్ పెడుతున్నాడంటే వేలాదిగా తరలి రావడము ఆయన ఆదికేశవులు గారి చరిత్ర మా జిల్లాలో కూడా, మేము అప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్నా అప్పుడు కూడా మాకు మదనపల్లెలో నుంచి మారుమూల పల్లెలు అనంతపూర్ కానీ, ఇంకా అనంతపురం అయితే ఇంకా చెప్పాల్సిందే గొప్ప. అనంతపురం జిల్లాలో మారుమూల పల్లెల్లో కూడా ఆదికేశవుడు బొమ్మ ఉంటుంది, ఫోటో ఉంటుంది. ఎందుకంటే ఆయన ఒక చరిత్ర నిలిచిపోయినాడు. రెండోది, అతను కులాలు తెలియవు, మతాలు తెలియవు. ఏ మతము గుళ్ళేకపోయినా దేవుని నమస్కారం చేస్తాడు. ఏ కులమం దగ్గరికి పోయినా నువ్వు మావారు రా అంటాడు. ఆయన చరిత్ర అది. అటువంటి అదృష్టము ఈ చిత్తూరు జిల్లా ప్రజలకు ఉందంటే నిజంగా ఈ చిత్తూరు జిల్లా ప్రజలు ఆయన లేని లోటును ఎనలేని లోటు అని బాధపడి ఇంట్లో బాధ చెప్పుకోలేక భార్యతో చెప్పుకుంటున్నారు, అయ్యా మనకు ఆదికేశవులు నాయుడు అని అతను కానీ ఇంకా బతికి ఉంటే ఇన్ని కష్టాలు రావు ఈ చిత్తూరు జిల్లాకు అని. ఆయనే కానీ ఉండింటే ఈ పొద్దుటి వరకు 2023 వరకు అతనే కానీ జన్మ దేవుని సాక్షిగా ఉండింటే ఈరోజు మీ NH 47 అనేది చిత్తూరుకి 7 కిలోమీటర్ల దూరంలో పోదు, చిత్తూరు నడిబొడ్డున 1 కిలోమీటర్లో పోయిండు. ఈ మామూళ్ళు ఇచ్చి ఈ బదనాలు చేసి ఈ కుట్ర రాజకీయాలకు ఈ బలి అయిపోయి ఆ చిత్తూరుకు 7 కిలోమీటర్ల అవతల వెళ్ళిపోయింది NH 47 అనేది కూడా. 4 లైన్ రోడ్డు కూడా 7 కిలోమీటర్ల అవతల వెళ్ళిపోయిందని కారణం ఏమంటే ఈ వ్యవస్థ బాగలేదు అని. అదే ఆదికేశవులు నాయుడు గారు కానీ జన్మించి నిజంగానే ఈ చిత్తూరులో ఆయన దేవుడు నిజమైన మాట అతనే కానీ ఉండింటే ఈ NH 7 అనేది చిత్తూరు నడినోట్లు పోయి చిత్తూరు ప్రజలకంతా ఒక దశ తిరిగిపోయి ఉండేది. ఎకరం భూమి 100 కోట్లు పలికేది. ఇప్పుడు అక్కడేడో మారుమూలలో పోతుందంటే ఆయన లేని లోటు అని పబ్లిక్ తెలిసిపోయింది. అతను లేని లోటు అని ప్రజలు గమనించుకోవాలా. ఆదికేశవులు నాయుడే అతనే కానీ అతని జన్మ ఏదో అనేది 175 కాన్స్టిట్యూషన్లో ఎక్కడిచ్చినా గెలిచగలుగుతాడు, ఏ పార్టీ ఇచ్చినా గెలిచగలుగుతాడు.
ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారు?
ఏ పార్టీ అనేది ఆయన నిర్ణయము. ఏ పార్టీ వచ్చినా 175 కాన్స్టిట్యూషన్లో ఎమ్మెల్యేలు ఏ ఎమ్మెల్యే ఇస్తామని ఏ పార్టీ నాయకుడు ముందుకొచ్చి పార్టీ పెద్దలు ముందుకొచ్చి అయ్యా మా పార్టీలోకి రాండి, మా పార్టీలోకి రాండి అని ఆయన్ని పిలుచుకోవాలా. ఎందుకంటే మేము అడుగుతాడు ఒకటే మార్గం అడుగుతున్నా, ఆయన చిత్తూరు జిల్లా ప్రజలకు పనిచేయాల, ఆయనకు ఆర్థికంగా నిధులు అవసరం లేదు.
ఇప్పుడు మీరు అడుగుతా ఉండేది ఏమి?
చిత్తూరు ప్రజలందరూ నా వాళ్ళు అనుకొని పనిచేసే వ్యక్తి ఎవరంటే ఆదికేశవుడు ఫ్యామిలీ.
ఇప్పుడు రాజకీయాలకి రావాలా? ఏ పార్టీలు రావాలా?
రాజకీయాలకి రావాల, ఏ పార్టీ రావాలా అనేది ఆయన వ్యక్తిగతంగా ఆయన మేము కోరుకుంటున్నది కూడా ఏమనుకుంటున్నామంటే ప్రజలకు అందుబాటులో ఉండే పార్టీకి రామని కోరుకుంటున్నాం.
ఏ పార్టీలు రావాలా? మీరు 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 కోరుకుంటా ఉండేది కదా. అది ఏ పార్టీ అందుబాటులో మీకు?
ఈ పార్టీలు ఏముందండి, పార్టీలు ఇస్తే ఫండ్స్ వస్తాయి, నిధులు వస్తాయి. కానీ వీళ్ళు సొంత నిధులు ఖర్చు పెట్టి నీళ్ళు ఇస్తారు, కాలువలు ఇస్తారు, విద్యిస్తున్నారు, చదివిస్తున్నారు.
డబ్బులు.
ఇంకా ఏం కావాలా? ఆదికేశవులు పార్టీ కావాలంతే. ఆదికేశవులు నాయుడు అనే పార్టీ చిత్తూరులో జెండా ఎగరాలంతే, పార్టీలతో పనే లేదు.
ఓకే.